Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Welcome to Astro Syndicate. నమస్తే గురూజీ.
సమస్త సన్మంగళాని భవంతు, శుభమస్తు.
గురూజీ, డిసెంబర్ 5వ తారీఖు నుంచి గురువు మిధున సంక్రమణలోనికి ప్రవేశిస్తున్నారు. మరి ఈ రకంగా గురువు మిధున సంక్రమణలోనికి ప్రవేశించడం వల్ల 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది?
దాదాపుగా మీరు అడిగేది మిథున సంక్రమణ అనేది ఇప్పుడేం కాదు. యాక్చువల్గా ఆయన గత 2025 ప్రారంభం నుంచి ఆయన గురువు సంక్రమణలో అంటే మిథునంలోనే ఉన్నాడు. అంటే మిథున రాశిలో గురువు ఉండడం సంక్రమణ, సంక్రమణ అంటే రాశిలో ప్రవేశించడం, సంక్రమణము రావడము.
రాహుల్
సో ఈ మిథునంలోనే గురుడు ఉన్నాడు. కానీ అతిచారం వల్ల అంటే కొంత ఆయన ఎక్సీడ్ అయిపోయి, అంటే కొద్దిగా 20 కిలోమీటర్ దగ్గర ఉన్నా కూడా 28 కిలోమీటర్కి వెళ్ళిపోయాడు. అంటే ఎక్సీడ్ అయిపోయాడు కొద్దిగా, అంటే ఓవర్ స్పీడ్ వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ ఆయన కర్కాటకంలోకి వెళ్ళిపోయి కర్కాటకంలో ఉచ్చ స్థానంలో గత దాదాపుగా 2 నెలలు 3 నెలలు అక్కడే ఉండి ఇప్పుడు దాన్ని అతిచారం అంటారు. అంటే ఓవర్గా ఎలా అనేది అతిచారం అంటుంది.
ఎక్కువ
అతిచారం జరిగి వెనక్కి. ఈ అతిచారం వల్ల జరిగినటువంటి అనర్థాలు చాలా ఉన్నాయి మహానుభావుడి వల్ల. శుభం కూడా బాగా జరిగింది. కొంత ఆర్థిక అభివృద్ధి కారకుడు ఆయన అయ్యాడు, ప్రమాదాలకు ఆయన కారకుడయ్యాడు. సో అనేకమైనటువంటి మన విచ్ఛిన్నమైనటువంటి ప్రమాదాల కారకుడు ఆయన. అతిచారం వల్లే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల అతిచారం అనేది ప్రమాదమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా తొందరగా ప్రమాదాలు ఉంటాయి. ఆ అతిచారం నుంచి ఆయన మళ్ళీ కర్కాటకం నుంచి డిసెంబర్ 5 నుంచి మిథునంలోకి, మళ్ళీ మిథునంలోకి వస్తున్నాడు. అంటే ఎక్కడైతే మనకి 2020, 24, 25, 26లో మిథునంలో ఉన్నాడో సంచారం, మళ్ళీ ఆయన అదే స్థానానికి వచ్చాడు. సో అది జూన్ వరకు ఆల్మోస్ట్ మే ఎండ్ వరకు కానీ జూన్ వరకు కానీ ఆయన ఉండే అవకాశం ఉంటుంది. అది పంచాంగ శ్రవణంలో చెప్పుకుందాం. అయితే దీనివల్ల ఏమైనా ఇబ్బంది ఉందా మీ ప్రశ్న? ఒకటేంటంటే గుర్తుపెట్టుకోండి, గురుడు ఎక్కడున్నా సరే జన్మరాశి ఉన్నప్పుడు కేవలం మీన ధనుసు రాశుల వారికి మాత్రమే శుభాన్ని కలిగిస్తాడు.
జన్మరాశి ఉన్నవారు
జన్మరాశిలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఎక్కడ ఉంటే అక్కడ జన్మరాశి మిథున, ఇప్పుడు మిథున రాశి వారు జన్మస్థానం అంటారు దాన్ని. ఇప్పుడు మిథున రాశి వారు మొన్న అత్యాచారంలో 2 నెలలు పోయేసరికి మిథున రాశి వారికి హ్యాపీ, అమ్మయ్య కొద్దిగా పక్కకి వెళ్ళిపోయి నాకు సేఫ్టీ, వాడు సేఫ్టీ, ఇల్లు కొన్నాడు, బండ్లు కొన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు సడన్గా మళ్ళీ మిథునలోకి వచ్చేస్తాడు. అమ్మా ఏమవుతుందిరా బాబు అంటే దేహజాడ్యం, అంటే అనారోగ్యాన్ని కలిగిస్తాడు. ఎటువంటి అనారోగ్యాన్ని కలిగిస్తాడు? అంటు వ్యాధిని కలిగించే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా మనం తెలుసుకోవాల్సింది, అనవసరమైన వ్యక్తులతో దూరంగా ఉండాలి. ఎక్కడైతే మనకి అనారోగ్యం జరిగే అవకాశం ఉందో వాళ్ళు దూరంగా ఉండే అవకాశం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే జన్మంలోకి గురుడు అనేవాడు దేహజాడ్యాన్ని కలిగిస్తాడు కనుక కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అయితే ఇలా మనకి ఈ గురుడు యొక్క మిథున సంచారం అనేది కొంతవరకు మనకి మిథున రాశి వారికి కొద్దిగా అనారోగ్యాన్ని కలిగించే అవకాశం గుర్తుపెట్టుకోండి. బాగా మనకి వృశ్చిక రాశి వారికి కూడా అష్టమ స్థానం అవుతుంది. వృశ్చికం మిథునం, వృశ్చికం ధనుస్సు మకరం కుంభం మీనం మేషం వృషభ మిథునం అష్టమ స్థానం అవుతుంది. మిథునంలో గురుడు అనేవాడు వృశ్చిక రాశి వారికి కూడా ఆకస్మిక ధన నష్టాన్ని కలిగిస్తాడు, ఆకస్మిక ధన లాభాన్ని కూడా కలిగిస్తాడు.
కాబట్టి ఇక్కడ షేర్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టే వాళ్ళు కొంతవరకు దీర్ఘకాలికంగా పెట్టుబడి పెడితే మంచిది. కానీ డే ట్రేడింగ్ ఆడితే మాత్రం నష్టాన్ని కలిగిస్తారు. ప్లస్ లాటరీ జూదానికి వెళ్తారా, మీ కర్మ అంతే, మిమ్మల్ని బాగు చేసేవాడు జన్మలో వాడు లేడని అర్థం. అంటే ఉన్నదంతా ఊడ్చుకుపోతుంది. కాబట్టి వృశ్చిక రాశి టెంపర్మెంట్ ఎక్కువ, అంటే పౌరుషం ఎక్కువ. ఆ పౌరుషంతో నాకు కసి పడుతుంది, నేను ఇంత నన్ను తక్కువ అంచనా ఎత్తావా, నువ్వు బుధుడైతే గురుడైతే నేను డబ్బులు పెట్టుబడి పెడతా పెట్టాయి, వాడు శుభ్రంగా తీసుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి తొందరపాటుతనం అనేది వృశ్చిక రాశి వారికి పనికిరాదు. అలాగే ఇప్పుడు కర్కాటక రాశి వారికి మొన్న ఒక దెబ్బ వాళ్ళకి, పాపం కర్కాటక రాశి వారికి జన్మంలోకి గురుడు వచ్చినా కొంత శుభాన్ని కలిగిస్తాడు. ఎందుకు శుభాన్ని పక్కన పెడదాం. జన్మలో అనారోగ్యాన్ని కలిగిస్తాడు, మాట తీరుతో భేషానికి అంటే గొప్పతనాన్ని ప్రకటించుకునే తత్వాన్ని కలిగిస్తాడు. రెండవది ఆత్మన్యూనతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కలిగిస్తాడు. తర్వాత వారికి ధన నష్టాన్ని కలిగిస్తాడు. ఈ రకమైన బాధలు పడ్డారు వాళ్ళు. ఇప్పుడు వెంటనే వ్యయంలోకి వెళ్ళాడు, స్టేట్ అవే వీళ్ళకి ఎకనామికల్గా నష్టం, కర్కాటక రాశి వారికి నష్టం కలిగిస్తాడు. అంటే ఈ మిథున సంచారం మిథునంలోకి గురు సంచారం మంచిది కాదంటే మంచిదే. కర్కాటక రాశి వారికి ఎందుకు మంచిదంటే, గురుడు జన్మంలో ఉంటే ఎందుకు మంచిదంటే ఉచ్చస్థితి, ఎగ్జాక్టెడ్ పొజిషన్. కాబట్టి మీరు భూలాభము, గృహలాభము, రుణ విమోచనం, రోగనాశనం పొందుకునే అవకాశం ఉంటుంది. కానీ బలహీనమైనటువంటి అవలక్షణాలు ఉన్నవాళ్ళు, తాగుబోతులకి, జూదం ఆడేవాడికి, తర్వాత పర స్త్రీల మీద వ్యామోహం ఉన్నవాడికి పతనం ప్రారంభమైనది. ఆ పతనం ఎటువంటిదంటే ఈ జూన్ లోపలనే వీడు నాశనం అవ్వక తప్పదు. అటువంటి దౌర్భాగ్యత కలిగించేస్తాడు. కాబట్టి ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉన్నారు. సో అలాగే మళ్ళీ మీరు మిథున రాశి గురు సంచారం వల్ల మకర కుంభ రాశి వారికి లాభం ఎక్కువ, గృహ లాభం ఎక్కువ, ధన లాభం ఎక్కువ, ఉద్యోగ లాభం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి విద్యా సంబంధ విషయాలు ఆటంకాలు పెట్టినా వివాహ సంబంధ విషయాల్లో కానీ గృహ సంబంధ విషయాల్లో కానీ అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కలిగిస్తాడు. ఉద్యోగ లాభం ఉంటుంది వారికి. ఎందుకంటే వేల్లో ఉన్నప్పటికీ కూడా మనకి ధనంలో ఉన్నాడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అలాగే మేషరాశి వారికి శుభ సంతాన యోగాన్ని కలిగిస్తాడు. అద్భుతమైనటువంటి సంతాన ప్రాప్తిని కలిగించే అవకాశం, శుభ ప్రయాణాన్ని కూడా కలిగించే అవకాశం కూడా బలంగా ఉంటాయి. అలాగే మేషరాశి వారికి సోదరుల మధ్య విభేదాలు కూడా కలిగిస్తారు. అదేంటి సార్ చెడు కూడా మంచిదంటే గురుడి వల్ల అంతే, ప్రారంభంలో కొంత మంచి ఉంటే చెడు ఎక్కువ ఉంటుంది, చెడు ప్రారంభంలో కొంత ఉంటే మంచి ఎక్కువగా ఉంటుంది.
ఖచ్చితంగా రెండు ఉంటాయి.
ఉంటాయి 30% 70%. అది మంచి చెడు అనేది ఆ యొక్క గురుడు ఇచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి, మిగతా గ్రహ సంచారాన్ని బట్టి ఎక్కువ తెలుస్తుంది. మనం కేవలం మిథున సంక్రమణ గురుడు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మోర్ దెన్ మనకి నెగిటివ్ ఫలితాలు ఇచ్చే రాశుల గురించి కొంత చెప్పాను మీకు నేను. పాజిటివ్ ఇచ్చే రాశులు కూడా ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నాం మనం వృషభ రాశి వారికి మంచి ఒక విద్యలోనే ఆటంకాలు వేస్తాడు. ఆటంకం అంటే పట్టు పెడతాడు, అంటే కొద్దిగా స్ట్రాంగ్ అయినటువంటి డిఫెన్స్ పెడతాడు, అంటే అవతల వాళ్ళ నుంచి కఠినమైనటువంటి ప్రశ్నాపత్రం. కానీ ధనలాభం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, కీర్తి ఉంటుంది, ప్రతిష్టలు ఉంటాయి, విదేశాలు ఉంటుంది, వీసా ఉంటుంది. మరి మేషరాశి వారికి సంతానం ఉంటుంది, ధనం ఉంటుంది, కానీ ప్రయాణం నష్టం ఇస్తాడు, సోదరులతో విభేదాలు పెడతాడు.
ఈ రకమైనటువంటి కర్కాటక రాశి వారికి ధనయోగం ఇస్తాడు, అందిస్తాడు, అనారోగ్యాన్ని కలిగించే అవకాశం ఉంటాడు. మరి సింహరాశి వారికి అష్టమ శని ఉన్నాడు. ఆయనకి యాక్చువల్గా అష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంది. మన అతిచారంలో వీళ్ళకి గురుడు ఏకా 12కి వచ్చేసి నష్టాన్ని ఇంకా ఎక్కువ ఇచ్చాడు. ప్రమాదాలు పడ్డ వాళ్ళు ఎక్కువ. సింహరాశి వాళ్ళు మన ప్రమాదాలు పడ్డారు, అనారోగ్యం వాళ్ళకి ఎక్కువైంది, వాళ్ళగా ఆస్తుపాస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, కోర్టు వివాదాలు ఇబ్బంది పడ్డ వాళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క మిథున సంక్రమణ గురువు వల్ల వీళ్ళకి మంచి ధనలాభం ప్రాప్తిస్తుంది, ఐశ్వర్యం ఉంటుంది, పోగొట్టుకున్న వస్తు తిరిగి పొందుకునే అవకాశం, కోర్టు వివాదాల్లో గెలుపు పొందుకునే అవకాశం కూడా వీళ్ళకి బాగా ఉంటుంది. పిల్లల వల్ల సంతానం ఉంటుంది, సంతానం వల్ల గౌరవం ఉంటుంది, అంటే మంచి సంతానం పుట్టే అవకాశం, పిల్లల వల్ల మంచి ప్రయోజనం. విద్యావంతులు టాప్ లెవెల్లో పరీక్షలు పాస్ అయ్యే వాళ్ళు వీళ్ళే ఉంటారు ఇప్పుడు సింహరాశి వారికి. కన్యారాశి వారికి ఆస్తి లాభము, ఆరోగ్య లాభము, ఐశ్వర్యము, సుఖము, సంతోషం బాగుంటుంది. కన్యారాశి వారికి ఒక ప్రాబ్లం ఉంది ఏంటంటే బండి వేగంగా నడిపిన వాళ్ళకి ప్రమాదం ఖచ్చితం, అంటే కుటుంబం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి మద్యపాన సేవన చేసే అవకాశం కూడా ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు సప్తమ స్థానంలో శని ఉన్నాడు కదా, ఆ శని ఏంటంటే దుష్టులతో సాంగత్యాన్ని కలిగిస్తాడు. చెడ్డ అలవాట్లు ఎందుకు వస్తాయమ్మా? ఒక మంచివాడు చెడ్డవాడు ఎందుకు మారుతున్నాడు అంటే సావాస దోషం గుణాభవంతు. చెడ్డ వాళ్ళతో ఎప్పుడైతే స్నేహం చేస్తామో వాళ్ళ యొక్క అవలక్షణాలు కూడా మనకు అంటుకొని మనకున్నటువంటి చెడు లక్షణాలు బయటికి ఉత్పన్నమైపోయి రెండు కంపేర్ చేసుకొని మనం ప్రమాదంలో పడతాం. అందుకే మంచి వాళ్ళు చెడ్డవాళ్ళుగా మారడానికి కారణం సావాస దోషం గుణాభవంతు. దీనికి మించి ఇది తప్ప ఇంకోటి లేదు అక్కడ. మంచివాడు ఎప్పుడు చెడ్డవాడు మారాడంటే వాడు ఎవడో చెడ్డ స్నేహితుడు ఉన్నాడు అర్థం. చెడ్డ స్నేహితురాలో, చెడ్డ అలవాట్లో, చెడ్డ స్నేహితుడు, ఈ సావాసం ఉంటే తప్ప వాడు చెడ్డవాడుగా మారాడు, ఒక ఋషి అయినా సరే. కానీ అటువంటి తత్వంలో వీరికి అటువంటి లక్షణం అవలక్షణం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి తులారాశి వారికి స్వామి అంత భాగ్యంలో గురుడిప్పుడు అద్భుతమైనటువంటి ధనయోగము, వివాహ యోగము, సంతాన లాభము, విద్యా లాభము, విదేశీయానము, ప్రశాంతత, ఐశ్వర్యము, సుఖము, సంతోషము పొందుకునే అవకాశం, బంధులాభము. అలాగే మీరు ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందే వాళ్ళు కూడా తప్పక సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. అంటే ఈ మిథున గురు సంచారం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశంలో తులారాశి వారు కూడా భాగ్యంలో యోగకారకుడు అవుతున్నాడు. వృశ్చిక రాశి ఇందాక చెప్పుకున్నాం మనం, అనుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి వచ్చరికి వివాహాన్ని కలిగించారు కూడా వాడే, వివాహాన్ని కలగడానికి అవకాశం ఎక్కువ. అంటే ఇప్పుడు మూడాలు ఉన్నాయి కదండి, ముహూర్తాలు లేవు కదంటే ఈ వచ్చేటువంటి మార్చిలో కానీ ఫిబ్రవరిలో కానీ ముహూర్తాల సమయంలో తప్పకుండా ఫస్ట్ పెళ్ళయ్యే వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఉంటారు. చాలా అద్భుతంగా ధనుసు రాశి వాళ్ళు వివాహంలో ఫస్ట్ ఉంటారు వీళ్ళు. ముహూర్తాలు నాకు తెలిసినంత వరకు అయితే మీరు హాల్స్ నాకు తెలిసి ఒక 10 to 12% halls వీళ్ళ ఈ ధనుసు రాశి వాళ్ళకే ఫిల్ అయిపోతాయి. ఖచ్చితంగా వీళ్ళకి పెళ్లి బలం బాగా ఉంటుంది. అద్భుతమైనటువంటి వైవాహిక జీవనం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. మకర రాశి వారికి విశేషమైనటువంటి కుటుంబ సౌఖ్యము, ధనయోగము, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఈ యొక్క జస్ట్ మీకు గురుడి యొక్క మిథున సంక్రమణ వల్ల వచ్చేటువంటి రాజఫలితం. మన మీనరాశికి ఎలా ఉంటుంది స్వామి అంటే తప్పక మీరు గృహయోగం కానీ లేదా వాహన యోగాన్ని కొనుగోలు అవకాశం, విద్యలో బ్రహ్మాండాన్ని మీనరాశి వారికి కూడా విద్యలో, వాహన విషయంలో, కుటుంబ విషయంలో, మాతృ సౌఖ్యం, తల్లి కనుక అనారోగ్యం ఉంటే మీనరాశి వారిలో తప్పకుండా మీ తల్లి గారికి సంపూర్ణ ఆరోగ్యం కూడా కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పిల్లల వల్ల కీర్తి ప్రతిష్ట పొందుకునే అవకాశం ఈ రాశి వారికి బలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇది మిథున సంక్రమణ వల్ల జరిగేటువంటి కొన్ని రాశుల వల్ల ఫలితాలు.
మరి ఈ 12 రాసుల వారిలో కూడా మీరు అన్నట్టుగా రెండు జరుగుతున్నాయి, పూర్తిగా మంచి కాదు, అలానే పూర్తిగా చెడు కాదు.
అలా అని చెప్పాను, ఇందాక నేను చెప్పాను కదమ్మా, వృశ్చిక రాశి వారికి కొద్దిగా, మరి మీన రాశి వారికి టాప్లో అని చెప్పాను, సింహరాశి వారికి టాప్లో అని చెప్పాను, తర్వాత మేషరాశికి కూడా బాగానే చెప్పాను, ధనుసు రాశి వారికి టాప్లో అని చెప్పాను.
కొన్ని రాసులు వాళ్ళిద్దరికీ ఉంది ఉన్నా కానీ ఎంతో కొంత వాళ్ళకి చెడు ప్రభావం కూడా ఉంది, ఎంతో కొంత ఉంది వాళ్ళకి కూడా.
4 రాశుల వారికి కొంత ఫుల్ ప్లెడ్జ్లో బాగా ఉంది, 2 రాశుల వారికి 70% నెగిటివ్ ఉంది, మిగిలిన వారికి 70+ 30- అని చెప్పాను. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా.
మరి ఆ ఎంతో కొంతని ఎటువంటి పరిహారాలతో మనం చేసుకోవచ్చు అంటారు?
రైట్, మంచి ప్రశ్న. అంటే పరిహారం అంటే ఇది వాస్తవం. మనకి ఇప్పుడు అర్జెంటుగా ఉన్న పరిహారం అంటే ఇమ్మీడియట్గా ఇన్స్టాంట్గా జరిగేటువంటి పరిహారం ఏంటంటే దత్తాత్రేయ స్వామి జయంతి ఉంది మనకి. అసలు దత్త జయంతి రోజున ఎవరైతే ఈ గురు సంబంధించినటువంటి దోషం పోవడానికి దత్తుని పూజిస్తారో దత్తుణ్ణి పంచామృతములతో అభిషేకం చేసి, నీళ్ళతో అభిషేకం చేసి పసుపు నీళ్ళతో అభిషేకం చేయండి.
పసుపు నీళ్ళు.
పసుపు నీళ్ళతో అభిషేకం చేయండి దత్త జయంతి రోజున, తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఆనందయోగం కలుగుతుంది. ఈ గురుగ్రహ అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. రెండవది గురు ధ్యానం, అంటే గురు యొక్క జూపిటర్ గృహ ధ్యానం చేసుకోవడం వల్ల కూడా తప్పకుండా మీకు కలుగుతుంది. ఎవరైనా 10 రూపాయలు ఉన్నాయి, గురుగ్రహ జపం చేయించుకోండి తప్పకుండా. అంటే బృహస్పతి అతి అధర్యో అర్హ ఆద్యుమద్విభాతికృత మర్జనేషు అనేటువంటి మూలమంత్ర జపం చేయించుకోవడం మంచిది. జపం చేయడానికి డబ్బులు లేవు స్వామి, గురుగ్రహ శ్లోకం ఉంది, గురుధ్యాన శ్లోకం ఉంది. ఆ గురుధ్యాన శ్లోకం చదువుకున్నా మీకు అనుకూలంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి దర్శనం మీ గురుగ్రహ అనుకూలతని పెంచుతుంది, ప్రతికూలతని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ దత్తాత్రేయ అనుకోండి. సార్ దత్తాత్రేయ స్వామి జయంతి అయిపోయింది స్వామి, నెక్స్ట్ ఏం చేయలేమంటే తప్పకుండా మీరు శనగలు, అలాగే మీకు పసుపు వస్త్రము ఇక్కడ బీద వారికి దానంగా ఇవ్వండి, బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా సరే పుస్తక దానం చేయడం, పుస్తక దానం చేయడం వల్ల కూడా మీకు అనుకూలంగా శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీరు తప్పకుండా దత్తాత్రేయ స్వామి జయంతి తర్వాత అయినా సరే దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకున్న వారికి, ఎవరైనా గాణగాపురం వెళ్ళే వారికి లేదా పిఠాపురం వెళ్ళే వారికి తప్పకుండా స్వామి అనుగ్రహం చేత గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని ఇంకా ఎక్కువ పొందుకునే అవకాశం మనకి తప్పకుండా జరుగుతుంది. అటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేయండి. రోజు కనీసం ఖచ్చితంగా మీరు గురువు అష్టోత్తరం, గురుగ్రహ అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేయండి. అంతకు మించింది ఒకటి ఉంది, మాతాపితృ సమందైవం. తల్లిదండ్రులు రోజు కాళ్ళు కడిగి వాళ్ళని పూజించండి. రోజు కాళ్ళు కడిగిన వాళ్ళకి రోజు కాళ్ళు కడిగేసి శుభ్రం కాళ్ళు కడిగి తుడిచి కాస్త పసుపు కుంకుమ వేసి పూలు పెట్టేసి కాళ్ళు నమస్కారం చేయండి. ఆ పాదోదకాన్ని ఒక చుక్క తీర్థంగా తాగండి. నాకేం తప్పులేదమ్మా, పాదోదకం అదే పాదోదకం అంటే భగవత్ పాదోదకం అంటే అదే. కాబట్టి తల్లిదండ్రుల పాదోదకాన్ని శుభ్రంగా స్వీకరించవచ్చును, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ పాదాలకు పూజ చేసి ఆ నీళ్ళు చల్లుకున్నా గురుగ్రహ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించుకోండి.
మరి ఈ గురు అష్టోత్తరం ఎవరికి వారు చదువుకునేటప్పుడు వాళ్ళు ఏమైనా పాటించవలసిన నియమ నిబంధనలు ఏమైనా ఉంటాయి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ అంటే నియమ నిబంధనలు అంటే పూజ అంటే నియమ నిబంధనలు. ఏమిటి నియమ నిబంధనలు అంటే బ్రహ్మచర్యము, మాంసాహార భక్షం చేయకపోవడం, మద్యపానం తాగకపోవడం, బ్రహ్మచర్య దీక్ష తీసుకోవడం, అసత్యం అనవసరంగా పలకపోవడం, ఇలాంటివన్నీ చేయాలి.
శుచిగా ఉండడం.
ఇవన్నీ చేయకుండా అంటే కష్టం కాబట్టి అందుకే అష్టోత్తరం చదువుకున్న ఆయన మీ పనులు చేసుకుంటూ, అంటే ఇట్లా తప్పు చేయొచ్చా అంటే నీకు ఎవరైతే నువ్వు ప్రేమగా ఉండాలనుకుంటావో, అంటే మీరు భార్యాభర్తలు కలవాలనుకుంటే అంతే తప్ప అక్రమ సంబంధాలు పెట్టుకోకండి. అది చెప్పట్లే నేను. నువ్వు అనుకున్న నిత్య నైమిత్య కార్యక్రమాలు చేసుకుంటూ అష్టోత్తరం చదువుకుంటే మంచిది. ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండి నీ యొక్క నిత్య నైమిత్య కర్మలు చేసుకుంటూ గురు ధ్యానం, గురు అష్టోత్తరం చదువుకుంటే శుభకరంగా ఉంటుంది, ఐశ్వర్యప్రదంగా ఉంటుంది చెప్పవచ్చు.
Thank you Guruji, చాలా చక్కగా చెప్పారు. అంటే గురువు మిధున సంక్రమణంలోకి రావడం వల్ల 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళు గురువుని ప్రసన్నం చేసుకోవాలి అంటే గురుగ్రహాన్ని వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేయాలనేది చాలా చక్కగా, ఎంతో చక్కగా వర్ణించారు. Thank you Guruji.
శుభం. సర్వే జనా సుఖినో భవంతు.